ఈరోజు సండే స్పెషల్ కింద కొబ్బరి పాలతోటి వెజ్ బిర్యానీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. చూడండి, ఇది కొబ్బరి, ఈ చిన్న ముక్కలు కోసుకుని మిక్సీ పట్టుకుని పాలు తీసుకోవాలండి. ఇది ఒక గ్లాస్ రావాలి, పాలు ఒక గ్లాస్ రావాలండి. ఇది ఒక కొబ్బరికాయ, ఒక గ్లాస్ పాలు అయితే సరిపోతాయండి మనకి. ఓకేనండి, దానికి కావాల్సినవి చూద్దాము. ఇదిగో చూడండి, ఒక క్యారెట్ అండి, ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నెయ్యి, పెద్ద స్పూన్ నెయ్యి అండి, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఇదిగో చూడండి 4 పచ్చిమిరపకాయలు, ఒక బిర్యానీ ఆకు, తర్వాత ఒక బండ పువ్వు అండి, అనాస పువ్వు, దాల్చిన చెక్క, 4 లవంగాలు, 3 యాలకులండి. ఓకేనండి, ఇందులో కొంచెం జీడిపప్పు, బియ్యం చూడండి, బియ్యం ఇవి నార్మల్ రైసేనండి, గ్లాసున్నర తీసుకున్నాను. ఇది కడిగి ఒక అరగంట నానబెట్టుకోవాలండి. ఓకేనండి, నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయ ముక్కలు తీసుకున్నాం కదా, ఇవి కొంచెం కడుక్కుని మిక్సీ పట్టుకుందామండి. ఈ పాలు మనకి గ్లాసున్నర రావాలి. ఓకేనండి, మిగతా గ్లాసున్నర వాటర్ పోసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పాలు ఇలా తీసుకోవాలండి. ఓకేనండి, ఇప్పుడు చూద్దామండి. గ్లాసున్నర రైస్కి గ్లాసున్నర పాలన్న రావాలి.
ఇది ఇలా వచ్చినాయండి. ఓకేనండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని అప్పుడు మళ్ళీ చూద్దామండి. ఇప్పుడు వెజ్ బిర్యానీ తయారు చేసుకుందామండి. ఇప్పుడు కళాయి పెట్టానండి. కళాయిలో ఇందాక గీ వేసుకున్నాం కదా, అది పోసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇందులో వేస్తాం కదా, ఈ మీడియం ఫ్లేమ్ మీద వేపించుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఓకేనండి. కొంచెం ఇలా మగ్గినాయి కదండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. ఓకేనండి. మూత పెట్టేద్దామండి. జీడిపప్పు కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని ఇదిగోండి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అండి వేసుకుని ఇవి కూడా వేపుకుందామండి. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. చూడండి ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇందాక కొబ్బరి పాలు గ్లాసున్నర కొలుసుకున్నాం కదండి, అవి పోసుకుందాం. ఇది చూడండి, ఇందులో పోసేసుకుందామండి. గ్లాసున్నరండి. ఇంకో గ్లాసు మామూలు రైస్, మామూలు వాటర్ పోసుకోవాలండి. ఇదిగోండి కొంచెం బిర్యానీ రైస్ కొలతకి మామూలు రైస్ కొలతకైనా తేడా ఉంటుందండి. బిర్యానీ అయితే ఒక గ్లాస్కి 2 పోసుకుంటారండి. మామూలు రైస్ కదా, కొంచెం ఉడకటానికి టైం పడుతుంది కదా, అందుకని నేను గ్లాస్కి 2 పావాల పోసానండి. ఓకేనండి. ఇదిగోండి సాల్ట్, మిగతా పుదీనా, కొత్తిమీర, ఒకసారి అలా తిప్పి మూత పెట్టి కొంచెం బాయిల్ అవ్వాలండి. ఓకేనండి. ఇలా ఉన్నాయి కదా, ఇప్పుడు రైస్ పోసేసుకుందామండి. వాటర్ వంపేసి ఓకేనండి. ఇది ఇలాగ కొంచెం ఒక్క 5 నిమిషాలు మీడియం కాదండి, హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. తర్వాత సిమ్లో పెట్టుకోవాలండి. ఓకేనండి. చూడండి ఫ్రెండ్స్, రైస్ ఎలా ఉందో చూద్దాం. మూత తీసి చూద్దామండి ఎలా ఉందో. డ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో కొంచెం కొత్తిమీర వేసుకుని సిమ్లో పెట్టుకుని మగ్గించేసుకోవాలండి. ఓకేనండి. చూసారు ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి పాలతో వెజ్ బిర్యానీ ఎంత పొడి పొడిగా వచ్చింది చూసారా. ఓకేనండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఓకేనండి. ఈ వీడియో చూసినందుకు thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. Thank you for watching.